విలాసాగర్ నవీన్, బండి శ్రీలత, గడ్డం మనోజ్, గడ్డం వినీత్, గడ్డం నిఖిత, గడ్డం గంగు, చేగంటి స్వరూప, శ్రీరామ్, దోన్పల రజిత, కోమన్పల్లి పూజిత.
సమయంలో రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు ఇచ్చినటువంటి 314 మంది అప్లికెంట్స్ వివరాలు, అదేవిధంగా ఆ వివరాలు సరిగ్గా ఫిలప్ చేసి సైన్ చేసి ఇక్కడ ఇవ్వచ్చు. ఒకవేళ ఈరోజు మిస్ అయ్యి ఎవరైనా ఇవ్వలేకపోతే రేపు ఎల్లుండి నా ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన కౌంటర్ ఉంది, అక్కడ కూడా.
మన గ్రామ సభకు విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ రాజీవ్ గాంధీ హనుమంతు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తహసీల్దారు మరియు ఇతర అధికారులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలు, తర్వాత ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారములు సమర్పించారు. అది కాకుండా ఇంకా ఏమైనా వ్యవసాయానికి పనికిరానటువంటి భూములు ఉంటే ఇప్పుడైతే ఇప్పుడు కానీ రేపైతే రేపు కానీ తహసీల్ ఆఫీసులకి మనకి ఆత్మీయ నేస్తం అనేటువంటి స్కీము మనకి అప్లికేబుల్ కాబడుతుంది. పొరపాటున చదివినటువంటి దానికే మనం ఈ గ్రామ సభ అనేటువంటిది నిర్వహించి వాళ్ళందరి పేర్లు కూడా మీకు చదివి వినిపించడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా.
గ్రామంలో పరిధిలో గ్రామ సభకు విచ్చేసిన ఆర్డీఓ గారికి, తహసీల్దార్కి, ఇతర అధికారులు, ఇక్కడికి విచ్చేసిన గ్రామస్తులందరికీ నమస్కారాలు. సో ముఖ్యంగా అంటే ఆర్డీఓ గారు మీకు క్లియర్గా చెప్పారు. సో ఈ గ్రామ సభల ముఖ్య ఉద్దేశం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఎవరైనా అంటే ఎలిజిబుల్ వాళ్ళు, అర్హులైన వాళ్ళకు ఎవ్వరు కూడా ఒక్కరు కూడా ఈ ఏవైతే మనకి స్కీమ్స్ ఉన్నాయో దీనికి వాళ్ళు మిస్ కాకూడదు. ఏదైతే గవర్నమెంట్ దగ్గర మా దగ్గర ఉందో డేటా, ఆ డేటా ప్రకారంగా ఉన్న నేమ్స్ అనేవి చదువుతూ ఉన్నాము. సో ఆ లిస్ట్లో మిస్ అయ్యాయి, మేము ఎలిజిబుల్ ఉన్నాము, అయినా మా పేర్లు రాలేదు అనుకుంటే మీరు ఖచ్చితంగా ఆ అప్లికేషన్ ఇక్కడ ఇవ్వచ్చు. మనకి ఆఫీసర్స్ అందరూ ఉన్నారు, తీసుకొని వాటిని ప్రాసెస్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈరోజు మేము రాలేకపోయాము, ఈరోజు కొంతమంది రాలేదు, కొంతమంది వచ్చారు అని ఉంటుంది. సో ఈ గ్రామ పెద్దలు అదేవిధంగా యూత్ ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి సో ఈ రోజు కాకపోయినా ఇది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. అంటే ఈవెన్ మనకి ఈ జనవరి 26 తర్వాత కావచ్చు, ఎప్పుడైనా కూడా ఆ మండల ఆఫీస్లోనే మీరు అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. అంటే ఏదో కూడా మీరు ఎప్పుడైనా కూడా ఈవెన్ 15 days 1 month తర్వాత కూడా మీరు మండల ఆఫీస్లో కానీ గ్రామ సభ జీపీల్లో కానీ మీరు అప్లికేషన్లు ఇవ్వండి, ఇస్తే వాటిని ప్రాసెస్ చేయడం జరుగుతుంది. సో అంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళని ఒక్కరు కూడా మనకి మిస్ చేయడం అనేది ఉండదు. సో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పథకాలు అందే విధంగా మనకి మండలాధికారులు, అదేవిధంగా మనకి ఈచ్ మండల్ కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేశాము. సో ఈవెన్ మనకి జిల్లా స్థాయిలో కూడా మేము ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ఉంటాం కాబట్టి సో ఈ రోజు ఏదైతే ఈ 4 స్కీమ్స్, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, సో వీటికి సంబంధించిన అప్లికేషన్లు మీరు ఇవ్వచ్చు. ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధిస్తే మీకు ఆల్రెడీ చదివారు. మీ మండలంలో చూసుకుంటే ఒక 80 కొత్త రేషన్ కార్డులు, ఒక 362 మంది కొత్తగా అంటే ఇండివిజువల్గా నేమ్స్ ఎడిషన్స్ అయ్యాయి. ఇంకో 314 అప్లికేషన్లు ఎంక్వైరీలో ఉన్నాయి. ఎలిజిబుల్ ఏమైనా ఉండొచ్చు, అంటే మేబీ ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, అదర్వైజ్ వెల్ ఆఫ్ ఫ్యామిలీస్ ఏమైనా వాళ్ళకి వచ్చాయి, లేదు భూమి ఉన్న వాళ్ళది భూమి లేనట్లుగా నమోదైంది, భూమి లేని వారిది భూమి ఉన్నట్లుగా నమోదైంది, అలాంటి డిస్క్రిపెన్సీస్ ఉంటే మీరు ఇక్కడైనా రైట్ చేయొచ్చు. తర్వాత అయినా మీరు రైటింగ్లో ఎంపీడీఓ ఆఫీస్ కానీ తహసీల్దార్కి కానీ ఈవెన్ ఓవరాల్గా ఓవర్ ఫోన్ అయినా కూడా మీరు ఇన్ఫార్మ్ చేస్తే ఖచ్చితంగా దాన్ని కూడా మనము వెరిఫై చేసి ఇన్ఎలిజిబుల్ వాళ్ళకి ఈ పథకాలు ఏవైతే రాంగ్గా ఒకవేళ ఇంక్లూడ్ అయినా కూడా వాటిని మనము ఇన్ఎలిజిబుల్ వాళ్ళని డిలీట్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి గ్రామస్తులందరికీ నా విజ్ఞప్తి ఏమంటే, సో ఈ లిస్టులన్నీ కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోండి. సో మిస్ అయిన వాళ్ళు ఖచ్చితంగా మీరు అప్లై చేసుకుంటే అప్లికేషన్స్ అన్నీ కూడా ప్రాసెస్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు రేషన్ కార్డ్స్ చూసుకుంటే సుమారు మనకి ఒక 500 మందిది ఆల్రెడీ అంటే అప్రూవ్ అయి ఉన్నాయి. ఇంకొక 300 ఫ్యామిలీస్ది మనకి ప్రాసెస్లో ఉన్నాయి. సో రిమైనింగ్ వాళ్ళు కూడా ఎవరైనా మిస్ అయినా కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో కూడా మాకు భూమి లేదు, మేము 20 రోజులు పని చేసాము, అయినా మా పేరు రాలేదు అంటే మీరు ఇప్పుడైనా కూడా అప్లికేషన్ ఇస్తే.